Peddapalli parliament ప్రజలకు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నేను అప్పీల్ చేస్తున్నా. Peddapalli పార్లమెంటు పరిధిని అరవై సంవత్సరాల నుండి ఎంపీలుగా గెలిచినటువంటి స్థానికేతరులు పట్టించుకోలేదు. Peddapalli పార్లమెంట్లో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం జరగలేదు. Peddapalli పార్లమెంట్లో ఉన్నటువంటి అనేక అనేక సమస్యలు ఇవాళ పెండింగ్లు ఉన్నాయి. ఈరోజు దేశంలో మూడోసారి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు. ఈ Peddapalli పార్లమెంట్ ప్రజలందరూ ఆశీర్వదించి నేను మీ బిడ్డగా ఈ లోకల్లో ఉన్నటువంటి సమస్యలు తెలిసినటువంటి వ్యక్తిగా, ఇక్కడ సింగరేణి సమస్యలు తెలిసిన వ్యక్తిగా, ఎన్టీపీసీ కార్మికుల సమస్యలు తెలిసినటువంటి వ్యక్తిగా, ఇక్కడ రైతాంగం యొక్క సమస్యలు తెలిసినటువంటి వ్యక్తిగా, ఇక్కడ నిరుద్యోగ సమస్యలు తెలిసిన వ్యక్తిగా, ఇక్కడ విద్యాపరంగా ప్రాబ్లమ్స్కు గురవుతున్నటువంటి విద్యార్థుల సమస్యలు తెలిసిన వ్యక్తిగా, సకల సమస్యలు తెలిసినటువంటి వ్యక్తిగా నేను ఇక్కడ ఉన్నా. కాబట్టి మీ అందరి సమస్యల సమస్యలే నా సమస్యలు. ఈ సమస్యల పరిష్కారం కోసమే మీ అందరి తరపున మీ అందరి తరపున పార్లమెంటుకు నేను పోవాలని భారతీయ జనతా పార్టీ పక్షాన మేము ముందుకు వచ్చిన. మీరందరూ కలిసి ఒక్కసారి ఆశీర్వదించి నన్ను పంపిస్తే మీ అందరి పక్షాన నిలబడి మీ గొంతుకనై నేను నరేంద్ర మోదీ గారి గవర్నమెంట్లో లోక్సభ సభ్యునిగా ఉండి అరవై సంవత్సరాల నుండి అభివృద్ధి నోచుకోనటువంటి ఈ Peddapalli పార్లమెంటు పరిధిలో నేను నిరంతరమైనటువంటి పోరాటం చేస్తూ అభివృద్ధి చేసి చూపించి నేను మీ అందరికీ సేవకునిగా ఉంటా. కాబట్టి నేను ఇవాళ ఇక్కడ ఉంటా. నాకు ఇక్కడ వేలాది మంది నా బంధువులు ఉన్నారు, నా నా చుట్టాలు ఉన్నారు. వాళ్ళతో పాటు ఇతర సామాజిక వర్గాలలో ఉన్నటువంటి పెద్దలు, వాళ్ళు బీసీలు కానీ, ఎఫ్సీలు కానీ, ఓసీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీస్ కానీ నాకు సంబంధాలు ఉన్నాయి. నేను ఇటు ఉన్నటువంటి సకల జనుల సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తిగా, అన్ని సమస్యలు తెలిసిన వ్యక్తిగా మీ అందరి పక్షాన నేను కంప్లీట్గా పోరాటం చేస్తా. ఎందుకంటే రెండు వేల తొమ్మిదిలో నేను చాలా తక్కువ ఓట్లతోని ఓడిపోయినప్పటికీ కూడా నేను ఈ మీకు ఇక్కడి బిడ్డగా నేను అప్పటి నుండి కొట్లాడుకుంటూ వస్తున్నా. కాబట్టి ఎట్లయినా నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీ అనేది దేశంలో ఉండదు, అది ఓటేస్తే మీ యొక్క ఓటుకు వాల్యూ అనేది ఉండదు. అంతేకాదు కాంగ్రెస్ పార్టీ అనేటువంటి కాంగ్రెస్ పార్టీ అది దేశంలో రేపు సీట్లే రావట్లేదు. అక్కడ ఉన్నటువంటి రాహుల్ గాంధీ ఆయన పారిపోయిండు. ఇక్కడ Peddapalli పార్లమెంట్ కింద ఉన్నటువంటి వివేక్ వెంకటస్వామి కుటుంబము ప్రాంతేతరుడు, వలసవాది, వాళ్ళ కుటుంబం వల్లనే మనం అరవై ఏళ్ళ సుంది గోసపడుతున్నాము, బాధపడుతున్నాము, అభివృద్ధికి నోచుకోలేకపోతున్నాము. మళ్ళీ ఈ కాంగ్రెస్ పార్టీ ఆయనకే టికెట్ అమ్ముకున్నది కాబట్టి అతడు ఒక చిన్న అమూల్ బేబీ లాంటి పిల్లగాడు, ఆయనకు మన కల్చర్ తెలియదు, వివేక్కు తెలియదు, వివేక్ కొడుకు అయినటువంటి వంశీకృష్ణకు తెలియదు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో మన మన కల్చర్ లేదు, వాళ్ళదంతా వాళ్ళదంతా ఎటువంటి కల్చరో నేను చెప్పే అవసరం లేదు. మన మన యొక్క వర్గాల కల్చర్ పట్ల అవగాహన లేనిటువంటి కుటుంబం కాబట్టి వాళ్ళు గత ముప్పై ఏళ్ళ సుంది అభివృద్ధి గడ్డం పడుతున్నారు. అంతేకాకుండా ఈరోజు దేశంలో ఒక సామాజిక ఉద్యమానికి సామాజిక ఉద్యమానికి అడ్డం పడుతుంది. ఆ ఉద్యమమే ఇలా ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ గారు ఏబిసిడి వర్గీకరణ కోసం దేశమంతా కొట్లాడి తన జీవితంలో పూర్తి స్థాయిలో ఆయన ఈ జీవితాన్ని తాకట్టు పెట్టి ఆయన ఏబిసిడి వర్గీకరణ కోసం ఇవాళ దేశంలో కొట్లాడుతుంటే వివేక్ వెంకటస్వామి తండ్రి పడుతుంది, తండ్రి అడ్డం పడ్డాడు ఏబిసిడి వర్గీ వర్గీకరణ కాకుండా. ఆ తర్వాత వివేక్ అడ్డం పడ్డాడు, ఆ తర్వాత ఒకసారి మంత్రి అయి వినోద్ అడ్డం పడ్డాడు. ఇట్లా కూడా ఇవాళ మాదిగ సామాజిక వర్గానికి ఏబిసిడి వర్గీకరణకు అడ్డం పడి సమాజం సమాజంలో పుట్టినటువంటి రిజర్వేషన్ సంఖ్య అందుకోలేకపోతున్నారు. అంతేకాదు నేతకాని సమాజానికి కూడా అడ్డం పడుతున్నారు. ఏబిసిడి వర్గీకరణ జరిగితే రేపు దేశంలో మాదిగ సోదరులకు వచ్చే సంఖ్య పరంగా వాళ్ళ రిజర్వేషన్ రావాలి, నేతకాని కులాస్తులకు వచ్చేటువంటి సంఖ్యాపరంగా వీళ్లకు వాళ్ళ కోట రావాలి, మాల సోదరులకు వచ్చేటువంటి సంఖ్యాపరంగా వాళ్ళకు కోట రావాలి. ఇది ఇక్కడ ఎవరికెవరు వ్యతిరేకం కాదు, కానీ వాళ్ళు ఒక అభద్ అభద్రతా భావంలా ఉన్నాడు వివేక్ వెంకటస్వామి.
అనే అటువంటి కుటుంబము గత ముప్పై ఏళ్ళ సుంది మనకు అడ్డం పడుతున్నాడు. మన యొక్క లక్ష్య సాధన భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. ఇలా బీజేపీ గవర్నమెంట్ వచ్చినట్టయితే రిజర్వేషన్ తీసేస్తారని. మిత్రులారా ఆలోచించండి, వాళ్లకు మాట్లాడే హక్కు లేదు. ఎందుకంటే ఈ దేశానికి రాజ్యాంగాన్ని రాసప్ప చెప్పినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని రెండు సార్ల కాంగ్రెస్ పార్టీ ఓడించింది. ఇది చరిత్ర, ఇది చరిత్ర. కాంగ్రెస్ వాళ్ళు సామాజిక న్యాయానికి వ్యతిరేకము. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ను రెండుసార్లు ఓడించిండ్రు. నన్ను నేను అంటున్నా, వివేక్ వెంకటస్వామి అనేటువంటి పార్టీ నాయకుడు ఎవరుగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, అతనికే అసలు కల్చర్ తెలియదు, అతనికి సామాజిక ఉద్యమాలు తెలియవు, అతడు ఒక రెడ్డి. ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్ చరిత్ర ఏంది? లండన్ నుంచి మొదలుకుంటే రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ నుంచి రాజ్యాంగాన్ని అప్పజె అప్పజెప్పి చెప్పే వరకు ఇలా పోరాటం జరిగింది. ఆ పోరాటం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేశారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ప్రతి వారసుడు దళితుడు వివేక్ వెంకటస్వామిని ఈ ప్రాంతం నుంచి తరిమేయాలి. ఎందుకు తరిమేయాలంటే అతని పార్టీ అంబేద్కర్ సిద్ధాంతానికి వ్యతిరేకం, అతని పార్టీ అంబేద్కరుని ఓడించిన పార్టీ, అతని పార్టీ ఈరోజు సామాజిక న్యాయానికి వ్యతిరేకమైన పార్టీ, అతని పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకవేళ సామాజిక న్యాయం చేయవలసిన పార్టీ అయితే ఇలా మూడు ఎస్సీలు ఉంటే మూడు సీట్లల్లా ఒక్కరికో మాదికి ఇయ్యలేదు. ఇక్కడ ఇక్కడ అరవై ఐదు డెబ్బై శాతం ఉన్న మాదిగలకు ఇయ్యలేదు. అంటే నీకు సామాజిక న్యాయమే లేదే. ఇలా నువ్వు ఇవాళ నువ్వు ఏబీసీకి వర్గీకరణకు వ్యతిరేకం, నువ్వు సామాజిక న్యాయానికి వ్యతిరేకం, అంబేద్కర్ను ఓడించి అంబేద్కర్ సిద్ధాంతానికి వ్యతిరేకం. గిన్ని పెట్టుకొని నువ్వు కాంగ్రెస్ వాళ్ళు రిజర్వేషన్ గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు వాళ్ళకి. అది చాలా పొరపాటు. ఎందుకంటే అంబేద్కర్ బిడ్డగా చెప్తున్నా, అంబేద్కర్ వారసుగా చెప్తున్నా. నరేంద్ర మోదీ గారు గౌరవనీయులు పెద్దలు మొన్ననే ఒక మాట చెప్పిండు, ఈ దేశంలో నేను ఉంటున్నా ఉండను కానీ సూర్యుడు చంద్రుడు ఉన్నంత కాలం బాబాసాహెబ్ రాజ్యాంగం నడుస్తూ ఉంటుందని చెప్పిండు. మళ్ళీ బాబాసాహెబు పుట్టి దిగచ్చి ఈ రాజ్యాంగం వద్దన్నా కానీ ఒప్పుకోరని చెప్పిండు. ఇంత పెద్ద క్లారిటీ ఇచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ మీద అవాకులు చెవాకులు మాట్లాడుతున్నటువంటి మాటల గ్యారెడ్ చేస్తున్నటువంటి ఆలోచనల ప్రజలు పోవద్దు.
ప్రజలు పోవద్దు. దయచేసి మీ బిడ్డగా ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకొని నన్ను మీరు పార్లమెంటుకు పంపిస్తే మీ కుటుంబ సభ్యునిగా ప్రతి ఇంటింటికి ఒక ఎంపీ ఉంటాడు. మీరందరూ అనుకోవాలి, నేను మీకు ఎప్పుడూ నాయకుని కాదు, మీ అందరికీ నేను సేవకుని. సేవకునిగా Peddapalli పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి పదిహేను లక్షల ఓటర్లకు నేను సేవకునిగా ఉండి ప్రతి సమస్యని పరిష్కారం చేసి ఐదు సంవత్సరాల్లో నేను ఈ అభివృద్ధి చేసి అరవై ఏళ్ళు దోపిడీకి గురైనటువంటి ఈ Peddapalli పార్లమెంటుని ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి చేసి మీ కళ్ళ ముందు పెట్టి గప్పుడు ఎన్నికలకు పోతా, అప్పుడు మీరు ఆలోచించండి. ఇప్పుడు మాత్రం నన్ను ఒక్కసారి ఆశీర్వదించండి, నన్ను గెలిపించి నన్ను పార్లమెంటుకు పంపండి. నేను మీ బిడ్డగా ఇక్కడనే ఉంటా, నేను ఇక్కడనే జీవితాంతం ఉండగలటోని. నేను చచ్చిపోయిన తర్వాత కూడా నన్ను ఇక్కడనే నన్ను బొంద పెడతారు తప్ప వివేక్ వెంకటస్వామి అనేటోడిని మీరు చూసిండ్రు. నా అయ్య చచ్చిపోతే నా ఊర్లో తీసుకుపోయి బొంద పెట్టినాం, చేసిన. వివేక్ అయ్య చచ్చిపోతే హైదరాబాద్లో పెట్టినాం. నేను ఇక్కడ ఉన్నా, వివేక్ ఇక్కడ ఉన్నా. వివేక్ అనేటోడు రేపు మొన్న గెలిచిండు, చెన్నూర్లు ఉంటాడా? ఉండడు. వినోద్ గెలిచిండు, చెన్నూర్లు ఉంటాడా? ఉండడు. వీళ్ళు వ్యాపారస్తులు, వ్యాపారం కోసమే ఇట్లకు అధికారం కోసం ఇక్కడికి వస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఎవరు ఉండరు, వీళ్ళు ఇక్కడ ఉండరు. వినోద్ ఉండడు, వివేక్ ఉండడు, వాళ్ళ కొడుకైనటువంటి బేబీ బేబీలాని బేబీ అమూల్ బేబీ ఆడు వంశీకృష్ణ అనే పిల్లోడు కూడా ఇక్కడ ఉండడు. కాబట్టి మీరందరూ కలిసి ఆలోచించండి. కాంగ్రెస్ మిత్రులు కానీ, కాంగ్రెస్ సింపథైజర్స్ కానీ, ఈ Peddapalli పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి భావజాలం ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఆలోచించండి. మీరు దేశం కోసం, ధర్మం కోసం ఏదైతే నరేంద్ర మోదీ గారు కొట్లాడుతున్నారో, Peddapalli పార్లమెంటు కోసం, Peddapalli ప్రజల కోసం, Peddapalli ప్రజల అభివృద్ధి కోసం, Peddapalli ప్రజలలో ప్రజలకు కావాల్సినటువంటి ట్రైన్స్ యొక్క ఆపడం కోసం, రైల్వే స్టేషన్లల్లో సూపర్ ఫాస్ట్ ట్రైన్లు ఆపడం కోసం, ఇక్కడ నవోదయ విద్యాలు తీసుకురావడం కోసం, సింగరేణి కార్మికుల ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ చేయడం కోసం, సింగరేణి కార్మికులకు సొంతింటి పథకం కా కట్టియడం కోసం, ఆ తర్వాత సింగరేణిలో నివసి ఉద్యోగాలు చేస్తున్నటువంటి లేబర్ కార్మికులు ఉన్నారు, అవుట్సోర్సింగ్ కార్మికులు, వాళ్ళని పర్మనెంట్ చేయించడం కోసం, అండర్ గ్రౌండ్ మైన్లు ఓపెన్ చేయడం కోసం, ఆ తర్వాత రైతాంగాన్ని ఆదుకోవడం కోసం, రైతులకు ఎంఎస్పి ఇప్పించడం కోసం, ఆ తర్వాత గోదావరి జలాలని మన భూ భూములకు నీళ్లు తీసుకురావడం కోసం నేను ప్రయత్నం చేయడం కోసం, ఇగో గిన్ని సమస్యలని నేను మీ తరపున చర్చించి కొట్లాడి ఎట్లయినా భారత సర్కార్, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ ఉంటారు కాబట్టి నన్ను పంపిస్తే గిన్ని పనులు నేను అధికార పార్టీ ఎంపీగా ఉండి చేయగలుగుతా. కాబట్టి మీరందరూ కలిసి ఈసారి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మీరు జాతి నిర్మాణం కోసం, ఇవాళ Peddapalli పార్లమెంటు అభివృద్ధి కోసం నన్ను ఆశీర్వదించి నన్ను పార్లమెంటుకు పంపించండి. అత్యున్నతమైనటువంటి ఆలోచన చేయండి. మీరు గొప్పగా మీరు ఆలోచించి ప్రతి ఓటరు ఈసారి భారతీయ జనతా పార్టీకి కమలం పువ్వుకు ఓటేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నా.